నమస్తే, welcome to Volga news. నేను భానుశ్రీ. ఇక కొత్త సంవత్సరం వేడుకలకు నగరం అంతా కూడా సిద్ధమైపోయినట్టుగా తెలుస్తోంది. ఏదైతే భాగ్యనగరంలో సందడి వాతావరణం అయితే నెలకొల్పి నెలకొన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగుకి గుడ్ బై చెప్పేసి రెండు వేల ఇరవై ఐదుకి హార్టీ welcome చెప్పేందుకు నగరం అంతా కూడా సిద్ధమైపోయినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా హార్టీ welcome చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కావచ్చు, న్యూ ఇయర్ అంటేనే ముఖ్యంగా డిసెంబర్ ముప్పై ఒకటి ఒక్కరోజు రాత్రి న్యూ ఇయర్ కి welcome చెప్పబోతున్నామంటేనే తాగడం, ఊగడం, చిందు విందు అన్నట్టుగా కూడా ఉంటుంది. అయితే ఇప్పటికే చాలామంది ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్కి సంబంధించి కావచ్చు, మరి ప్రతి ఒక్కరు కూడా ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. పబ్స్ కానీ, పార్టీస్ కానీ, ఇలా స్నేహితులతో రకరకాల చోట్లకి వెళ్ళి కేక్ కటింగ్స్ అని ఎంజాయ్మెంట్స్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూనే ఉంటారు. అయితే ముప్పై ఒకటి అంటేనే, డిసెంబర్ ముప్పై ఒకటి అంటేనే మందు చిందు అన్నట్టుగా కూడా అందరికీ ఉంటూనే ఉంటుంది. అది కామన్ విషయం. మరి తాగటం, ఊగటం, ఎంజాయ్ చేయడం అంటే అందరికీ ఎంతో ఇష్టం. అయితే తాగేసి రోడ్ల మీదకి వస్తా అంటే మాత్రం ఖచ్చితంగా పోలీసులు తాట తీయడానికైతే రెడీగా ఉంటారన్న విషయం కూడా అందరికీ తెలుసు. మరి ఇలాంటి వాళ్ళ కోసం తెలంగాణ ఫోర్ వీలర్ అసోసియేషన్ అయితే ఒక శుభవార్త చెప్పిందనే చెప్పొచ్చు. ఏదైతే కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా తెలంగాణలో ఫోర్ వీలర్ అసోసియేషన్ ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏదైతే న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నగరవాసులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకు ఉచిత రవాణా సదుపాయం కూడా అందించనున్నట్లు కూడా పేర్కొంది. అయితే ఇందుకోసం ఐదు వందల కార్లు, రెండు వందల యాభై బైక్స్ సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. అందుబాటులోకి రెండు వందల బైక్స్, ఐదు వందల కార్లు, ట్యాక్సీలు కూడా అందుబాటులో అయితే ఉంటాయని కూడా తెలంగాణ ఫోర్ వీలర్ అసోసియేషన్ అయితే పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు కొత్త సంవత్సరం వేడుకల దృష్టిలో పెట్టుకొని ఉంచుకొని హైదరాబాద్ మెట్రో రైళ్లు కూడా సేవలను కూడా అధికారులు పొడిగించారని తెలుస్తుంది. ఏదైతే ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు సర్వీసులు నడపనున్నట్టుగా వెల్లడించింది. ప్రయాణికుల సౌక సౌకర్యార్థం మంగళవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి చివరి రైలు స్టేషన్ నుంచి బయలుదేరి ఒంటి గంట పదిహేను వరకు డెస్టినేషన్ స్టేషన్ చేరుకుంటాయని మెట్ ఎన్విఎస్ రెడ్డి ఓ ప్రకటనలో అయితే తెలియజేశారు. అదేవిధంగా న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీలు చేసుకునే వాళ్ళకి మాత్రం పార్టీలు చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రం చాలామంది తాగి ఊగి వాహనాలు అయితే నడుపుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా తెలంగాణ పోలీస్ టీం అంతా కూడా ఒక రంగం అయితే సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా తాగి ఊ నడపడము కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్స్లో దొరికితే గనక పది పదివేల జరిమానా అయితే ఉంటుంది. అదేవిధంగా ఆరు నెలల జైలు శిక్ష ఉంటుందని కూడా వెల్లడించింది. ఇక ముఖ్యంగా ఏదైతే డ్రగ్స్లు టెస్ట్లు కూడా నిర్వహిస్తున్నామంటూ అయితే తెలంగాణ పోలీసు సంస్థ వెల్లడించినట్టుగా మనందరికి తెలుసు. మరి ఒకవేళ డ్రగ్స్లో గనక దొరికితే గనక ఖచ్చితంగా మూడు నెలల పాటు వాళ్ళ ఏదైతే లైసెన్స్ ఉంటుందో అది సస్పెండ్ చేస్తామని కూడా అందరికీ అయితే వెల్లడించినట్టుగా తెలుసు. మరి ఒకవేళ రెండవసారి దొరికితే గనక పదిహేను వేల రూపాయలతో పాటు ఆరు నెలల జైలు శిక్ష, మూడు నెలల ఏదైతే వాళ్ళ లైసెన్స్ని కూడా తీసేస్తాం, తొలగిస్తాం పూర్తిగా అన్నట్టుగా కూడా, అంటే మూడు నెలల వరకు తొలగించాల్సి ఉంటుంది, సస్పెండ్ చేస్తామని కూడా తెలంగాణ పోలీస్ సంస్థ అయితే వెల్లడించింది. సో ఈ నేపథ్యంలో నగర వ్యాప్తంగా పోలీసులు విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు అయితే నిర్వహించనున్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తోంది. కొత్త సంవత్సరం వేడుకల్లో పాల్గొన్న వారు ఇళ్లకు వెళ్లేందుకు క్యాబ్లు బుక్ చేసుకోవటమే లేక మెట్రో సేవలను వినియోగించుకోవడమే ఉత్తమం అంటూ కూడా ఈరోజు తెలంగాణ పోలీస్ పోలీస్ సంస్థ కూడా వెల్లడించినట్టుగా పూర్తిగా తెలుస్తోంది. డ్రైవర్లను అందుబాటులో ఉంచుకోవడమే లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే పోలీసులు ప్రకటించిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. సో ఈ సందర్భంగా మీరు ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేయండి, పార్టీలు చేసుకోండి అన్నీ, కాకపోతే తాగినప్పుడు మీరు డ్రైవ్ చేయకండి. ఇదేదైతే మేము సేవగా ఏదైతే ఫ్రీగా మేము ఈ సర్వీస్ అయితే ఏదైతే నిర్వహిస్తున్నామో సో దీన్ని సద్వినియోగంగా వినియోగించుకోండి అంటూ కూడా తెలంగాణ పోలీస్ అయితే తెలంగాణ పోలీస్ అధికారులు అయితే వెల్లడించినట్టుగా పూర్తిగా తెలుస్తోంది.